Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చేపల కూర టేస్ట్ ఉండే చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పులుసు కానీ తిన్నారంటే చేపల పులుసు కూడా అడగరండి, అంత బాగుంటుంది. ఈ పులుసు వచ్చేసి అన్నంలోకైనా, రాగి సంగట్లోకైనా, తర్వాత దోశ, ఇడ్లీ, తర్వాత వచ్చేసి పప్పు పొంగల్లో కూడా తినొచ్చండి. ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసుని ఎలా చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక అరకిలో చామదుంపలు తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. దుంపలకి ఎక్కువగా మట్టి ఉంటుంది కాబట్టి బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో తీసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో ఉడికించుకోవడం మీకు ఇష్టం లేకపోతే తపేలాల్లో పెట్టుకొని అయినా ఉడికించుకోండి. నేనైతే ఎప్పుడు చేసినా కుక్కర్లోనే ఉడికించుకుంటానండి, ఎందుకంటే త్వరగా ఉడికిపోతాయి. ఇలా నీళ్లు పోసిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట హైలో పెట్టుకొని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారింది. ఇప్పుడు వచ్చేసి దుంపలు ఎలా ఉడికాయో చూద్దాము. దుంపలు ఉడికాయి అని తెలియాలంటే ఒక పుల్ల కానీ లేదా ఇలా పోర్కు కానీ వేసి గుచ్చామంటే ఈజీగా దిగుతాయి, అప్పుడే ఉడికిపోయినట్టు. ఇవి బాగా ఉడికాయండి. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా ఒక జల్లి గిన్నెలోకి తీసుకొని ఒక నిమిషం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ దుంపల పైన ఉండే ఆ తొక్కంతా తీసేసేయాలండి. ఇవి బాగా ఉడికాయి కాబట్టి మనం చేత్తో ఇలా అనంగానే వాటిపైన ఉండే తొక్కంతా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎలా వస్తుందో. తర్వాత వచ్చేసి ఈ గడ్డలు కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి కొంచెం తొక్క తీసి మనము చేత్తో ఇలా అన్నామంటే తొక్క మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఒలుచుకోండి. కొంతమందికి చామగడ్డలు జిగురు ఎక్కువగా ఉంటే తినటానికి ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఈ దుంపలు ఉడికించేటప్పుడు నాలుగు జామాకులు వేసి ఉడికించుకోండి. చాలా వరకు జిగురు తగ్గుతుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి మీ దగ్గర జామాకులు ఉంటే వేసి ఉడికించుకోండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను జామాకులు వేయలేదు. ఇలా తొక్కు తీసిన తర్వాత ఇందులో పెద్ద పెద్ద దుంపలు ఉంటే ఒక్కొక్కటి మూడు నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కొంచెం చిన్నవైతే రెండుగా కట్ చేసుకోండి, మరీ చిన్నవైతే అలాగే వేసేసుకోండి. ఎందుకంటే ఈ దుంపల్ని పులుసులో వేసినప్పుడు ఆ పులుసులోని కారం, ఉప్పు, పులుపు బాగా పడతాయండి. అలా పట్టాయంటే మనం దుంపలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. కాబట్టి పెద్ద పెద్ద దుంపలు కాకుండా కొంచెం చిన్న చిన్న సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే అన్ని దుంపల్ని కట్ చేసేసానండి. ఇలా కట్ చేసుకునే దుంపల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు వేసి ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇది పులుసు కూర కదండి, మెంతులు అనేది కంపల్సరిగా ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోండి, పులుసు మంచి టేస్ట్ ఉంటుంది.
ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా అవి ఒక అరకప్పు వేసుకోండి. నా దగ్గర అయితే లేవు, కొన్నే ఉన్నాయి కాబట్టి నేను ఒక ఐదారు ఉల్లిపాయలు వేసాను. మీ దగ్గర ఉంటే ఒక అరకప్పు వరకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గేదాకా ఎంచుకోవాలి, మరీ వేగనవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు పింక్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకుంటే చాలు. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మీడియం సైజు టమోటాలు ఒక మూడు తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి. ఇలా టమోటాలు మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత ఒక స్పూను పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. ఇది పులుసు కదండి, కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూనే వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇందులో ఇంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు నిమిషాల తర్వాత మసాలా బాగా వేగిపోయింది. చూసారు కదా, ఇందులో ఇంచి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టి పులుసు తీసుకోవాలండి. నేను ఆల్రెడీ నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. ఇలా పులుసు వేసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మనం తీసుకున్న చింతపండు పులుసు పట్టి నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక అర లీటర్ నీళ్లు పోసానండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి ఈ పులుసు ఒక్క తెల్లు తెల్లనివ్వాలి, మరీ ఎక్కువ మరగకూడదండి. ఒక్కసారి అలా తెల్లితే చాలు. చూసారు కదా, ఇలా తెల్లాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చామదుంపలు, తర్వాత చేపల కూరలో వేసుకుంటాం పొడి చూడండి, ఆ పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఈ పొడి వచ్చేసి ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ మిరియాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించి పొడి చేసుకోవాలండి. నేనైతే ఆల్రెడీ చేసి ఒక డబ్బాలో చే పెట్టి పెట్టుకుంటాను. మీకు వీలున్నప్పుడు చేసి పెట్టుకోండి. ఏ పులుసు కూరలైనా వేసుకునే టేస్ట్ బాగుంటుంది. ఇలా పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఈ పులుసు కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మరి చిక్కగా అయిపోకూడదండి, కాస్త చిక్కబడితే చాలు. చూసారు కదా, ఇలా ఉడికితే చాలన్నమాట. ఎందుకంటే చామగడ్డలు కదండి, ఈ పులుసు అనేది చల్లబడే కొందికి చిక్కగా అయిపోతుంది కాబట్టి కొంచెం లూజుగా ఉండంగానే ఆపేసుకోండి. చూసారు కదా, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర ఎక్కువ లేదు కాబట్టి కొంచెమే వేసాను. మీ దగ్గర ఉంటే ఒక గుప్పిడంత వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. నేను చెప్పిన విధంగా తయారు చేసుకోను గాన మీ పిల్లలకు పెట్టారంటే చేపల కూరే అడగరండి, ఈ పులుసే చేసి పెట్టమంటారు, అంత బాగుంటుంది. ఈ పులుసు వచ్చేసి అన్నం లేక కాదు, రాగి సంగటిలో తినొచ్చు, దోశలో తినచ్చు, ఇడ్లీలో తినచ్చు, తర్వాత పప్పు పొంగల్ ఉంటుంది కదా, ఆ పొంగల్లో వేసుకొని తిన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చామదుంపల పులుసు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.